Gracias, oh ఇప్పుడు జాతీయ హోంమంత్రి అమిత్ షా గారికి పరిటాల సునీతమ్మ గారు ధర్మవరం పట్టుతో ఆయనకు సత్కరిస్తున్నారు జిఎం శేఖర్ గారు బిజెపి సత్యసాయి జిల్లా అధ్యక్షుడుగా కూడా చంద్ర సత్కరిస్తున్నారు సిసి వరుణ్ జనసేన పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు కిషకు చంద్రో సత్కరిస్తున్నారు అట్లానే మధ్యాంధ్రప్రదేశ్ ప్రతి సారడి చంద్రబాబు నాయుడు గారిని వేదికపైన సత్కరించాల్సిందిగా ధర్మవరం ఎన్డీఏ అభ్యర్థులు సత్యకుమార్ గారిని

ఫలితాలు శ్రీరామ్ గారిని ఆహ్వానిస్తా ఉన్నా ఒకసారిగా అందరూ గట్టిగా చెప్తామో పరాత్మతకి చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనమంతా చాణిత్రుడి గురించి విరే ఉంటాం చాణ్య నీతి కథలు వినే ఉంటాం కానీ ఈరోజు మనం ఒకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ భారతదేశ ఖ్యాతిని ఖండ ఖండాంతరాలుగా దాటించేందుకు కృషి చేస్తూ ప్రయత్నం చేస్తున్న మన ప్రధానమంత్రి నరేంద్ర నిపుణు కప్పిన నిపుణులా ఉన్న ధర్మూరాన్ని ఒక పర్వాలిలా మార్చేందుకు బ్రహ్మాండమైన ప్రసంగాన్ని ఇవ్వడానికి మన అందరినీ మూలుకలపడానికి రేపు రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతి ఒక్కరు ఒక సైనికుల్లా కాదు ప్రతి ఒక్కరూ ఒక సైన్యంలా మనం అందరినీ ఎదురు చూస్తున్నా మన అందరి అభిమాన నాయకులు అపర చాణికులు అమిత్ షా గారు ఇప్పుడు మాట్లాడతారు వారు మళ్ళీ ఇప్పుడు తెలంగాణ వెళ్లాల్సింది ఉన్న కారణంగా కార్యక్రమం గురించి వారు మొదటగా వారు మాట్లాడతారు దాని తర్వాత మన అందరి అభిమాన నాయకులు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు మీ అనుమతి తీసుకొని ముందుగా అమిత్ షా గారు వెళ్తున్నారు ఇప్పుడు మన సత్యకుమార్ గారు అమిత్ షా గారు మాట్లాడే ప్రసంగానే తెలుగులో అలవాయించాల్సిగా కోరుతున్నాం మేరే సాత్ మొయో मेरे साथ मंच पर उपस्थित श्रीमान नारा चंद्र बाबू नायडू जी श्री परिजला श्री राम श्री चिलकम मधुसूदन जीएम शेखर मेरे साथ बोलिए भारत माता की वंदे वंदे इस विशाल जनसभा में धर्मावरम में मेरे साथ मंच पर उपस्थित श्रीमान नारा चंद्र बाबू नायडू जी श्री परितला श्री राम श्री चिलकम मधुसूदन रेड्डी जी श्री जीएम एम शेखर जी चंडी रेड्डी श्रीनिवाल जी, श्री मित्ता कृष्णा जी और आज हिंदूपुर के लोकसभा कैंडिडेट और एमपी बी के पांच जी मेरे मित्र और परम कॉन्स्टिट्यूशन कॉन्स्टिट्यूशन के एमएलए के प्रत्याशी सत्या कुमार जी नंदपुरी बालाकृष्णन जी श्रीमती परिताला सुनीता जी और आज इस बड़ी सभा में आए हुए धर्मावरम के मेरे प्यारे भाइयों बहनों माताओं కార్యక్రమానికి విచ్చేసే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మీ అందరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసే సందర్భంగా నా హృదయానికి దగ్గరగా ఉంటున్న యువ మిత్రులకి ప్రత్యేకంగా నేను అభినందనలు నమస్కారాలు తెలియజేస్తున్నాను ఏ మీడియా పిచ్చేది పడే మీడియా మిత్రులు కాస్త కింద కూర్చోండి कैमरा कैमरा बैठ जाइए प्लीज मेरे कैमरा सेट जैसी कुछ जैसी अरे बैठ जाओ यार मैं जिद्दी आदमी हूं नहीं बोलूंगा कैमरा सेट जैसी का ना कुचौ जैसी सबसे पहले मैं हिंदूपुर की पवित्र भूमि को हाथ जोड़कर प्रणाम करना चाहता हूं అన్నిటికైనా ముందుగా హిందూ ధర్మం పవిత్ర భూమికి నేను చేతు నమస్కరిస్తున్నానుభు శ్రీరామ్ జటాయు మిలేపాక్షి మంది ప్రణా మేరకి ప్రభు శ్రీరాములు జటాయు కలిశారు కాబట్టి ఆ పుణ్య కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను सत्य साई बाबा जिन्होंने शांति तपस्या ध्यान और सत्य की शिक्षा दुनिया भर को दी महान सत्य साई बाबा को भी प्रणाम करकर मेरी बात की शुरुआत करना चाहता हूं शांति ने, ध्यान नहीं सत्या नहीं प्रपंच व्यापन जैसी प्रपंच व्याप्त పేరు తెచ్చుకున్న సత్యసాయి బాబు కూడా నేను ఈ సంఘటన నమస్కరిస్తున్నాను ఆంధ్రప్రదేశ్ మేర్ భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ సంయుక్త రూప్